ఊర్లో అయితే ఇప్పుడు కాముడు కాలుస్తారు. కాముడు కాల్చే ముందు ఇంటింటికి వచ్చి ఇట్లా డప్పులు కొట్టుకుంటూ వస్తారనమాట. వచ్చిన వాళ్ళకు మేము ఇట్లా ఏదన్నా పాత కట్టెలో పిడికలో అట్లా ఇస్తాం, బియ్యము. అట్లాగే ఎవరన్నా చేనులలో పండితే కందులు కూడా పెడతాము. ఇప్పుడు ఇంటింటికి వచ్చి ఇవి తీసుకొని పోతారు. కాముడు కాల్చినాక మళ్ళీ పొద్దున కాముడు బూడిద కూడా ఇంటింటికి తెచ్చి పెడతారు. మా ఊర్లో అయితే ఇట్లా చేస్తారు. మన ఇంటికి వచ్చి తీసుకెళ్ళారు. ఇప్పుడు అక్కడ మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర తీసుకుంటారు. కనిపిస్తలే కానీ సౌండ్ అయితే వినిపిస్తుంది. మన ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు వీడియో తీయడానికి ఎవరు లేరు, అందుకని తీయలేదన్నమాట. అట్లా వస్తారనమాట డప్పుల సప్పుడుతోటి. మళ్ళీ పొద్దున కూడా వస్తారు. పొద్దున వచ్చినప్పుడు వీడియో తీసుకుందాం. మంచిగా చేస్తారు మా ఊర్లో అయితే. మీ ఊర్లో కూడా చేస్తారా?
ఎదురాయే మదన కాముడా,
కాముని కంతల బిడ్డ ఎదురాయే మదన కాముడా, బిడ్డ ఎదురాయే మదన కాముడా.
బిడ్డవైతే నువ్వు బిగిదుదవాడే మదన కాముడా, బిగిదుదవాడే మదన కాముడా.
బిడ్డవైతే నువ్వు బిగిదుదవాడే మదన కాముడా, బిగిదుదవాడే మదన కాముడా.
కాముని కంతల వదిన ఎదురాయే మదన కాముడా, వదిన ఎదురాయే మదన కాముడా.
కాముని కంతల వదిన ఎదురాయే మదన కాముడా, వదిన ఎదురాయే మదన కాముడా.
వదినవైతే నువ్వు ఇంగిదుదవాడే మదన కాముడా, ఇంగిదుదవాడే మదన కాముడా.
వదినవైతే నువ్వు వంగి దూరమాడే మదన కాముడా, వంగి దూరమాడే మదన కాముడా.
తల్లవోలి చెమ్మకే నీలవోలి,
కాముని కాంతలవోలి చెమ్మకేలిలవోలి,
కన్న తల్లి ఎదురాయవోలి చెమ్మకే నీలవోలి,
కన్న తల్లి ఎదురాయవోలి చెమ్మకేలిలవోలి.
ఏడాదికొకసారి ఓలి చెమ్మకే నీలవోలి,
ఏడాదికొకసారి ఓలి చెమ్మకేలిలవోలి.
రోజున రావము ఓలి చెమ్మకే నీలవోలి,
ఈ రోజున రావోలి చెమ్మకేలిలవోలి.
ఇచ్చి మర్చిపోతావమ్మ ఓలి చెమ్మకే నీలవోలి,
ఇచ్చి మర్చిపోతావమ్మవోలి చెమ్మకేలిలవోలి.
తల్లిరే కాముడ తల్లినయ్య నేను మదన కాముడా, తల్లినయ్య నేను మదన కాముడా.
తల్లిని కాముడా తల్లినయ్య నేను మదన కాముడా, తల్లినయ్య నేను మదన కాముడా.
తల్లిని కాముడ తల్లినయ్య నేను మదన కాముడా, తల్లినయ్య నేను మదన కాముడా.
తల్లిని కాముడా తల్లినయ్య నేను మదన కాముడా, తల్లినయ్య నేను మదన కాముడా.
తల్లివైతే నువ్వు తగిదుదమాడే మదన కాముడా, తగిదుదమాడే మదన కాముడా.
తల్లివైతే నువ్వు తగిదుదమాడే.
వాడే మదన కాముడా తగి దుదమాడే మదన కాముడా.
కౌని కథల హక ఎదురాయే మదన కాముడా, హక ఎదురాయే మదన కాముడా.
కాముని కంతల అక్క ఎదురాయే మదన కాముడా, అక్క ఎదురాయే మదన కాముడా.
హకవైతే నువ్వు అంది దుదమాడే మదన కాముడా,
ఎంతసేపు చూసుకుంటావు? ఎండగొడుతుంది.
మా అమ్మ మంచిగా పాడుతుంది పాడిని.
దుదమాడే మదన కాముడా.
అక్కవైతే నువ్వు అంది దూదమాడే మదన కాముడా, అంది దూదమాడే మదన కాముడా.
కౌని కంతల సెల్లుదమాయే మదన కాముడా, సెల్ల ఎదురాయే మదన కాముడా. అట తీసుకురావు కంచె వాడల గాడగా.
కాముని కంతల చెల్లె ఎదురాయే మదన కాముడా, చెల్లె ఎదురాయే మదన కాముడా.
కౌని కంతల సెల్ల ఎదురాయే మదన కాముడా, సెల్ల ఎదురాయే మదన కాముడా.
కాముని కంతల చెల్లె ఎదురాయే మదన కాముడా, చెల్లె ఎదురాయే మదన కాముడా.
సెల్లెవైతే నువ్వు చెదురుదుతమాడే మదన కాముడా, చెదురుదుతమాడే మదన కాముడా.
ఐదు వందలు చెల్లెవైతే నువ్వు చెదురు దూరమాడే మదన కాముడా, చెదురు దూరమాడే మదన కాముడా.
కౌని కంతల ఉండరా కౌని కంతల.